నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
సార్, ఇవాళ రేపు వచ్చేటటువంటి కష్టాలు నిజంగా ఒకరి తర్వాత ఒకళ్ళండి. ఇంట్లో మమ్మల్ని వీళ్ళు అయిపోయింది, వీళ్ళ కష్టం తీరింది అనుకుంటే ఇంకొకళ్ళు మొదలు. అది ఆరోగ్యపరంగా అనుకోవచ్చు, మానసికంగా అనుకోవచ్చు. బ్యాడ్ హ్యాబిట్స్ ప్రత్యేకించి ఒక్కరికి బ్యాడ్ హ్యాబిట్ ఉన్న ఎంటైర్ ఫ్యామిలీ మీద ఖచ్చితంగా అది ఇంపాక్ట్ ఖచ్చితంగా చూపిస్తుంది.
ఎఫెక్షన్.
మనశ్శాంతి లేదండి, ఈయన చేసే పని వల్ల ఇంట్లో ఎవ్వరికీ మనశ్శాంతి లేదు అని అనేవాళ్ళు ఉంటూ ఉంటారు. మా పిల్లవాడు ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఉన్నాడు, వాడు చేసే పని వల్ల మాకు మనశ్శాంతి లేదు. ఎండ్ ఆఫ్ the day ఇంట్లో అందరూ కూడా ఇంపాక్ట్ చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అసలు ఇంటిల్లిపాది ప్రశాంతంగా ఉండాలి అంటే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, అసలు ఎలా ఉండాలి సార్?
మనం ఇంటిల్లి పాది ప్రశాంతంగా ఉండాలంటే కామన్గా తీసుకునే జాగ్రత్తలు నేను చెప్తాను. కానీ ఇల్లు మనకు వాస్తు ప్రకారం ఉండాలనేది ఒక నిర్వివాద అంశం. మేము వాస్తును మేము అవన్నీ పట్టించుకోమని అంటానికి లేదు, వాస్తు ప్రకారం ఉండాలి.
<laughs> అవును.
ఓకే, కాస్త పద్ధతిగా మన సాంప్రదాయాన్ని పాటిస్తూ, ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు మన సాంప్రదాయాన్ని బట్టి పాటిస్తూ ఉండి, మన పెద్దల్ని, గురువుల్ని, దైవాన్ని మర్చిపోకుండా మన పనులు మనం చేస్తూ ఉంటే సుఖశాంతులు అవే ఏర్పడతాయి. అయితే కామన్గా అందరూ ఎక్కడ మిస్టేక్స్ చేస్తారు? చిన్న చిన్న రెమెడీస్ని మనం వదిలేస్తున్నాం, చిన్న చిన్న పరిహారాలను మనం వదిలేస్తున్నాం. అలాంటి వాటిని మనం ఈరోజు చర్చించుకుందాం. ఒకటి, ఇంటి నిండా ప్లాస్టిక్ వస్తువులతో డెకరేషన్, తోరణాలు, మనీ ప్లాంట్స్, ఏదో ఫ్రూట్స్, ఫ్లవర్స్, ప్లాస్టిక్ వస్తువులతో ఎక్కువ డెకరేషన్ చేయడం అనేది తగదు.
తోరణాలు,
ఫ్లవర్ వాజులు, ఫ్లవర్ ఇవి అన్నీ కూడా ప్లాస్టిక్ వస్తువులు, ప్లాస్టిక్ తోరణాలు ఇవన్నీ పెట్టడం అనేది నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది.
అవును.
సో ఇలాంటివి చేయకూడదు. మీకు వీలుంటే రోజు మామిడి తోరణం కట్టండి, తప్పులేదు.
అవి లేకే మామిడి తోరణం ప్లాస్టిక్ వచ్చేసి
ప్లాస్టిక్ది వచ్చేసింది, అలా కట్టడం మంచిది కాదు.
ఏమిటండి, తులసి మొక్కలు కూడా ప్లాస్టిక్ పెట్టేసి, దేవుడా,
తులసి మొక్కలు కూడా ప్లాస్టిక్, జీవితం ప్లాస్టిక్ అయిపోతుంది చివరికి, అంతే కదా.
ఆబ్వియస్లీ ప్లాస్టిక్
అందుకే ఇప్పుడు డిజిటల్ మనీ వచ్చింది. మీ డబ్బు మీ చేతుల్లో ఉండదు, బ్యాంకులో ఉంటుంది, అక్కడి నుంచి అక్కడికే ఎవరి దగ్గరికి వెళ్తూ ఉంటుంది.
ఉంటుంది అంతే.
అవును అవును.
కదా. సో ఈ ప్లాస్టిక్ వస్తువుల వాడకాన్ని తగ్గించాలి, నెంబర్ 1. నెంబర్ 2, రోజు కాస్త ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి కాస్త గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకోవడం, ముగ్గు వేయడం, గడపకి పెయింటింగే, గడపకి రంగు పెయింటింగే, ముగ్గు పెయింటింగే, ఏంటి ముగ్గు స్టిక్కరు వేయటము, ఇలాంటివన్నీ కూడా అసహజమైన శక్తుల్ని, నెగటివ్ ఎనర్జీస్ని ఆహ్వానిస్తాయి.
గడప ముగ్గు పెయింటింగ్,
పాజిటివ్ ఇప్పుడు మన పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి ఆనవాయితీలో, ప్రతి అలవాట్లో ఒక అంతరార్థం దాగుంది. ముగ్గు వేయమని చెప్పడంలో ఒక అర్థం ఉంది. ముగ్గు వేయమంటే దేంతో వేయాలి?
బియ్యపిండి
బియ్యపిండితో వేయాలి. కారణం ఏంటి? ఆ బియ్యపిండిని చీమలు, ప్రాణులు అవి తింటాయి. అవి తింటే నీకు నీ ఇంట్లో గృహ భూతదయ ఏంటి?
భూత
అది వదిలేసి ఏదో రాతి పిండితో వేస్తారు, లేదా చాక్ పీసులతో వేస్తారు. చాక్ పీసులతో ముగ్గులు వేసే వాళ్ళకి ఇదే నా హెచ్చరిక, మీ ఇంట్లో మీకు అప్పులు పెరుగుతాయి, అప్పులు తీరనే తీరవు, నానాటికి ఆర్థికపరమైన ఇబ్బందులు, రుణ సమస్యలు పెరుగుతాయి.
ఓయ్
చాక్ పీస్తో ముగ్గు వేయకూడదు.
బాబోయ్.
ఏంటి, చక్కగా బియ్య పిండితో ముగ్గు వేయాలి. ఇప్పుడు ఆవు పేడతో కళ్ళాపి చల్లి ముగ్గు వేయాలి లెక్క ప్రకారం. మరి మనకు ఆ అవకాశాలను పోగొట్టేసుకున్నాం. మనం ఇప్పుడు కాంక్రీట్ జంగిల్లో ఉంటున్నాం. ఈ కాంక్రీట్ జంగిల్లో ఆవు పేడతో కళ్ళాపి చల్లే అవకాశం లేదు. కనీసం మీ గుమ్మం ముందు ముగ్గేసుకోండి, మీ ఇంటికి పసుపు చక్కగా రాయండి, కుంకుమ బొట్లు పెట్టండి, బియ్య పిండితో ముగ్గులు వేయండి గుమ్మానికి. ఇది పద్ధతి. ఇలా చేసుకోవడం ద్వారా ఇంట్లోకి ఐశ్వర్యలక్ష్మి ఆహ్వానింపబడుతుంది. ప్రతిరోజు ఇల్లు తడిపట్టేసి తుడుస్తాము, కడుక్కునే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు మాపింగ్ సిస్టమ్ వచ్చింది కాబట్టి మాపింగ్ వేస్తున్నాము. గతంలో నీళ్లు పెట్టి కడిగేవాళ్ళు,
కడిగేవాళ్ళు అట్లీస్ట్ నెలకోసారైనా.
నెలకోసారైనా కడిగేవాళ్ళు.
ఇప్పుడు కడగమంటే ఫర్నిచరు అని అంటారు. నేను ఒక ఎపిసోడ్లో అన్నాను, అంటే ఫర్నిచర్ గురించి ఎందుకు బాధపడుతున్నారని అంటే ఎవరు కడుగుతారండి అని రివర్స్ కౌంటర్లు.
సో
ఫర్నిచరా ఫ్యూచరా ఏది కావాలి?
ఫర్నిచరా ఫ్యూచరా అంటే ఫర్నిచరే అంటుంది ఆవిడ గ్యారంటీగా, ఎందుకంటే ఇది శాశ్వతం.
Okay, choice is yours అండి, Choice is yours.
Future నాకు కనబట్టలేదు కానీ ఫర్నిచర్ కనబడుతుంది అంటుంది అంటారు.
కనబడుతుంది. ఇంకా ప్రాక్టికల్గా చెప్పారు.
సో ఈ మాపింగ్ వేస్తున్నారు కాబట్టి ఈ మాపింగ్ చేసేటప్పుడు కనీసం అందులో వారంలో 3 సార్లు అన్నా సరే కాస్త అందులో రాళ్ళుప్పు, గోమూత్రము, కొంత పసుపు వేసి శుభ్రంగా తుడవటం చాలా మంచి పని. అట్లాగే సాంబ్రాణి ధూపం, ఆవు పిడక ధూపం, ఇవన్నీ కూడా మనం మర్చిపోతున్నాం. మనం పరిగెత్తే ఈ రన్నింగ్ లైఫ్లో ఇవన్నీ వదిలేసి గబగబా
ఇన్స్టంట్ మ్యాగీ లాగా అయిపోవాలి.
మ్యాగీలాగా అయిపోయి, అందుకే జీవితం మ్యాగీ అయిపోయింది. ఏంటి
రైట్.
అర్థమైందా? సో సాంబ్రాణి ధూపం వారానికి 2 సార్లు అయినా సరే, అట్లీస్ట్ మీకు కుదరకపోతే వారానికి ఒక్కసారైనా సరే సాంబ్రాణి ధూపము, ఆవు పిడకతో ధూపం వేయాలి. ఏంటి ప్రతి శుక్రవారం నాడు కాస్త 3 నిమ్మకాయలు అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి కుంకుమ అద్ది గుమ్మాన్ని కట్టడం. ప్రతి అమావాస్యకు ఒకసారి గుమ్మడికాయ మార్చడం, గుమ్మాన్ని కట్టిన గుమ్మడికాయను అమావాస్యకు మార్చడం, ఇవన్నీ ఇలా చేస్తూ ఉంటే మనకి ఇంట్లోకి అదృష్టలక్ష్మి ఆహ్వానింపబడుతుంది. అదృష్టం ఒకసారే తలుపు కొడుతుంది, దురదృష్టం తీసేదాకా కొడుతుంది. ఇలా ఒక సమస్య తర్వాత ఒక సమస్య, రకరకాల సమస్యలు, పిల్లాడితో సమస్య అంటే, భర్తతో సమస్య అంటే, అమ్మాయితో సమస్య అంటే, ఇన్ని రకాల సమస్యలతోని ఒక కుటుంబం మనశ్శాంతిగా ఎలా ఉండగలుగుతుంది ఇప్పుడున్న ఫాస్ట్ ఫుడ్ యుగంలో? సో ఇందుకు అనేక రకాల కారణాలు ఉన్నాయి. అందులో మనం కొన్ని మాత్రమే చెప్పుకుంటున్నాం. వారానికోసారి నిమ్మకాయలు గుమ్మానికి కట్టడం, నెలకోసారి పార్వతీ పరమేశ్వర్లు, గణపతి, కుమారస్వామి 5 నలుగురు ఉన్న కుటుంబం ఫోటో కానీ దీనికి దండం పెట్టుకొని వెళ్ళటం. ఇంట్లోంచి లోపలికి వచ్చేటప్పుడు ఆంజనేయ స్వామి ఫోటో, మీరు వచ్చేటప్పుడు ఆంజనేయ స్వామి ఫోటో కనపడాలి. బయట నుంచి దృష్టి బాగాలేని వాళ్ళు చూపు పడినా, ఎటువంటి దృష్టితో వాళ్ళు మీ ఇంట్లోకి ప్రవేశిస్తున్నా ఆంజనేయ స్వామి ఫోటో బయట నుంచి కనపడితే మీ ఇంట్లోకి వచ్చేటప్పటికి అది శుభం జరుగుతుంది. సో ఇలా చేసుకోవడం ద్వారా చక్కటి అనుకూలమైన గృహ వ్యవస్థని, కుటుంబ వ్యవస్థని మనం ఏర్పరచుకోగలుగుతాం.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. నిత్య దైనందిన జీవితంలో మనం చేసుకోవాల్సినటువంటి మార్పులు ఖచ్చితంగా ఇవి ఫాలో చేసుకుంటే మనశ్శాంతి అనేది తథ్యం అని చెప్తూ ఉన్నారు. రైట్ సార్,
ఇవన్నీ సాధారణంగా ప్రతి ఇంట్లో జరుగుతున్నాయి.
మర్చిపోయిన వాళ్ళ కోసం
ఆర్టిఫిషియల్ డెకరేషన్ అనేది ఇంటి నిండా నింపేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ
ఏంటి, ఓ టీవీ పెడతారు, పెద్ద టీవీ, దాని నిండా చుట్టూ లతలు అల్లినట్టు, మనీ ప్లాంట్లు పెట్టినట్టు ఏవో పెట్టేస్తారు. ఏంటి, అలా పెట్టకూడదు.
అలా వద్దు. Right,
అలా పెట్టడం ప్లాస్టిక్ వస్తువులతో చేసే డెకరేషన్ నెగిటివ్ ఎనర్జీని ఆహ్వానిస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
good, Thank you sir, నమస్తే.
ఆయుష్మతి భవ.